మున్సిపల్ ఎన్నికల వేళ సూర్యాపేటలో రాజకీయాలు వేడెక్కాయి. హోరాహోరీ పోరు నడుస్తుండటంతో బీఆర్ఎస్ అప్రమత్తమైంది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో నలభై ఐదు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థులను హైదరాబాద్ శివార్లోని ఫామ్ హౌస్కు తరలించారు. ప్రత్యర్థి పార్టీల ప్రలోభాలకు గురి కాకుండా ఉండేందుకే ఈ క్యాంపు ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది.
అన్నపూర్ణను కేవలం ఒక దళిత మహిళని మాత్రమే చేయలే, ఆమెకు అన్ని రకాల ఎలిజిబిలిటీ ఉంది. జనరల్ సీట్లో జనరల్ సీట్ కాబట్టి వీళ్ళని చేయొద్దు అనేది ఎక్కడ లేదు కాబట్టి తప్పకుండా అన్ని రకాలుగా కూడా మా విశ్వాసాన్ని నిలబెట్టుకుంది, పట్టణ ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టింది, బ్రహ్మాండంగా పనిచేసింది. సో కాబట్టి ఇప్పుడు ఎవరికి వస్తుందో అదృష్టం.
ఇచ్చి కడుపులో ఉన్న బిడ్డకు కూడా తిండి మనమే పెట్టాలి ప్రభుత్వం నుంచి అని చెప్పి గొప్ప ఆలోచన చేసిన నాయకుడు కేసీఆర్ వచ్చిండు అంటే మీరు వేసిన ఓటుతో. ఒక్క ఫోన్ కొడితే నెలలు నిండినాయి అని ఒక్క ఫోన్ కొడితే ప్రభుత్వ అంబులెన్స్ వచ్చి తీసుకుపోయి ఉచితంగా డెలివరీ చేయించి పదిహేను రకాల వస్తువుల్ని సూట్ కేసులో పెట్టి కేసీఆర్ కిట్టును ఆడపిల్ల పుడితే ఇంకొక వెయ్యి రూపాయలు ఇచ్చి మీ ఇంటికాడ దించిపోయిన ప్రభుత్వం మన ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ అన్ని పోయినాయి. ఏం చెప్పిరా ఇలా వీళ్ళంతా కేసీఆర్ ఏమంటున్నారు, ఆడోళ్ళందరూ కేసీఆర్కి వేస్తుండ్రు, రైతులందరూ కేసీఆర్కి వేస్తుండ్రు, యువత అంతా కేసీఆర్కి ఇస్తుందని చెప్పి